అలాగే నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు, అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన ఆ దేవుడు ఈరోజు సమర్పికను దీవించునుగాక.
ఆమేన్.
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 భూమి యందు నీవు బహుగా విస్తరించుదువుగాక.
ఆమేన్.
వింటున్నావు మిన్ను? అబ్రహాము ఇస్సాకులు ఎవరి ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు. అబ్రహాము ఎలా నడిచాడు అని మనం చూస్తే, ఏమీ లేనివాడిగా అన్నీ వదిలేసి ప్రభు నిమిత్తం నేను చూపించే దేశానికి వెళ్ళు అన్నప్పుడు దేవుని మాట పట్టుకుని బయటకు వచ్చినప్పుడు దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు, అతనికి ఏది కూడా తక్కువ చేయలేదు. అబ్రహాము ఒంటరిగా తన బంధువులలో నుండి బయటకు వచ్చాడు, తన రక్త సంబంధికుల్లో నుండి, తాను ఇంతవరకు చేసినటువంటి విగ్రహారాధన జీవితంలో నుండి బయటకు వచ్చాడు. ఎప్పుడైతే దేవుని మాటను గౌరవించి దేవుడు మనుషుల మాటకు దేవుని మాటకు చాలా వ్యత్యాసం ఉంది కదా. ఎంత వ్యత్యాసం ఉంది అని అంటే, దేవుడు అన్నాడంటే చేస్తాడు. అది దేవుని యొక్క సత్తా, దేవునికి ఉన్న బలం. మనకి ఏది లేకపోయినా దేవుడు అన్నాడు అంటే చేస్తాడు. ఎలా చేస్తాడో తెలియదు కానీ చేస్తాడు. అందుకే కదా ఆయన దేవుడు అని పిలువబడతాడు. ఆయనకున్నటువంటి మరి శక్తి సామర్థ్యాలు మానవునికి ఉన్న శక్తి సామర్థ్యాలకి చాలా వ్యత్యాసం ఉంది. అందుకని దేవుణ్ణి దేవునిగా మనం ఎప్పుడైతే నమ్ముతామో ఆ దేవుడు అబ్రహాము ఎప్పుడైతే దేవుని మాటను విని తన తండ్రి ఇంటి నుండి బయటకు వచ్చాడో, నిన్ను గొప్ప జనముగా ఆశీర్వదిస్తాను అని చెప్పాడు దేవుడు. ఆశీర్వదిస్తాను అని చెప్పిన దేవుడు గొప్ప జనముగా దీవించడానికి ముందు ఆయన చెప్పినట్లుగా మాట వినేటట్లుగా ఎప్పుడైతే అబ్రహాము బయటకు వచ్చాడో అది దీవెనకు ఆరంభం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దేవుడు మనలను కూడా దీవించాలని ఆయన ఎంతో ఆశపడతాడు. అబ్రహాముకే ఆ వాగ్దానం కాదు, కానీ ఎవరైతే అంటారు కదా, నా మాట విని ఎవరైతే లోబడతారో తప్పక వారిని నేను దీవెనకు పాత్రులుగా చేస్తాను, దీవెనకు ఆశీర్వాదకరంగా చేస్తాను.
అబ్రహాము ఎలా అయితే దేవుని మాటను పట్టుకుని విడిచిపెట్టవలసిన విడిచిపెట్టి దేవుని కొరకు బయటకు వచ్చాడో, అలాగున మనం కూడా రాగలిగితే, అబ్రహాము దేవుడు అంటే అర్థం ఏంటి తెలుసా? ఒక్కడిగా వచ్చిన అబ్రహాముని ఈరోజు ఇంత దేశముగా చేశాడు కదా. ఈరోజు ఒక దేశంగా చేసిన దేవుడు, ఆ దేవుడు అంటే ఇప్పుడు ఎలా అంటే బాగా అర్థం అవ్వాలంటే, ప్రధానమంత్రి గారి నుంచి ఇప్పుడు మీకు విషెస్ వచ్చాయమ్మా అని అంటే అర్థమైంది. ప్రధానమంత్రి విష్ చేసిన దానికిను మనం విష్ చేసిన దానికి తేడా ఉంది కదా. అంటే ఒక గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తి విష్ చేశాడంటే ఆయన రేంజ్ మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన పొజిషన్ ఏంటి, ఆయన స్థాయి ఏంటి, అక్కడ నుండి నీకు బ్లెస్సింగ్ వచ్చిందంటే ఎంతో నిండుగా ఉంటుందని అర్థం. ఇప్పుడు అబ్రహాము దేవుడు అంటే అర్థం ఏంటంటే, అబ్రహాము జీవితం ఎంత దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, అనేక జనములకు తండ్రిగా చేయబడడానికి కారణమైన ఆ దేవుడు ఈ రోజున నిన్ను దీవించును, నిన్ను ఆశీర్వదించును. అబ్రహాము ఎలా అయితే తాను దేవునికి మాటకు లోబడి విడిచిపెట్టమన్నది విడిచిపెట్టి ప్రభు కొరకు నిలబడ్డాడో, దేవుడు విడిచిపెట్టలేదు. మనుషులు విడిచిపెడతారేమో కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టాడు ఎప్పుడు కూడా. ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఏ సందర్భంలోనైనా ఆ దేవుడే, అబ్రహాము దేవుడే గొప్ప జనంగా చేస్తానన్నాడు. మాట ఇచ్చిన దేవుడు గొప్ప జనంగా చేయడానికి కనీసంలో కనీసం కొంచెం కూడా సూచన అనేది అక్కడేం కనబడట్లేదు. అంటే ఏమిటి? మాట ఇచ్చాడు, ఆశీర్వాదం అనేది పొందుకునే దానికి టైం చూస్తే టైం దాటిపోతుంది, సమయం అయిపోతా ఉన్నది, మరి వయసు పెరిగిపోతా ఉన్నది, మరి స్త్రీలకు ఉండేటువంటి సహజ ధర్మం కూడా ఉడికిపోయింది. దేవుడు చెప్పిన మాట ఏమిటి? జీవితంలో జరుగుతున్న దానికి పొంతన ఉందంటారా? పొంతన లేదు. అలాంటి సందర్భంలో అబ్రహాముకి ఎన్నోసార్లు అపనమ్మిత వచ్చే సందర్భాలు చాలా ఉన్నాయి. నిజంగానే దేవుడు నన్ను రమ్మన్నాడంటారా? నిజంగానే దేవుడు నన్ను బయటికి రమ్మన్నాడా? దేవుడు నిజంగానే నన్ను పిలిచాడా? నేను మోసపోయానా దేవుని చేతిలో? ఈ దేవుడు మాటిస్తాడు కానీ నెరవేర్చే దేవుడు కాదు, ఈయన కూడా అందరిలాంటి వాడే అని ఆలోచనలు రావచ్చు. కానీ అలా వచ్చినట్లుగా మనకి ఎక్కడా కూడా కనబడదు. అంటే ఎంతగా దేవుణ్ణి నమ్మాడంటే, నేను నమ్మిన దేవుని గొప్పతనం గురించి ఇక్కడ మనం మాట్లాడుతున్నాం. అబ్రహాము ఇంతకు ముందు విగ్రహారాధన చేశాడు, ఇంతకు ముందు దేవుణ్ణి ఎరుగని వాటిని పూజించాడు, ఆరాధించాడు, ఆ బొమ్మలు అమ్మాడు. కానీ ఒక దేవుణ్ణి పట్టుకున్నాడు. ఈ దేవుని సత్తా ఏమిటో అతను తెలియకనే అతను దేవుణ్ణి విశ్వసిస్తున్నాడు.
నా భార్య గర్భం ఉడిగిపోయింది, నా వయసు పెద్దగా అయిపోయింది. దేవుడిచ్చిన వాగ్దానం ఏంటి? నిన్ను గొప్ప జనముగా, జనం అవ్వాలి అని అంటే నెక్స్ట్ జనరేషన్ అనేది ఉండాలి.
అనేక జనముల అనేక జనములకు తండ్రి.
నెక్స్ట్ జనరేషన్ లేకుండా గొప్ప జనముగా ఎలా చేస్తావు అని సందేహము, లేకపోతే దేవుని మీద అపనమ్మిక అతను తెచ్చుకోలేదు. కానీ తాను ఏ దేవుని మాట విని బయటకు వచ్చాడు, ఆ దేవునిని గుడ్డిగా నమ్మాడు, గట్టిగా పట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆ అబ్రహాము దేవుడు అంటే ఆయన మాట ఇచ్చాడంటే వయసు అయిపోయింది, గర్భం దాల్చడానికి అవకాశం లేదు, పరిస్థితులన్నీ కూడా ఇక ఛాన్సెస్ ఏమీ లేవు. మాట ఇచ్చిన దేవుడు ఎవరు? అబ్రహాము దేవుడు. అంటే ఏ పరిస్థితులలో అబ్రహాముని గొప్ప జనముగా చేస్తానన్న దేవుడు చేశాడా లేదా? చేశాడు. ఇప్పుడు మనం విశ్వసించాల్సింది, నమ్మాల్సింది ఏమిటంటే, ఏమీ లేదు, జ్ఞానం లేదు, తెలివి లేదు, చదువు లేదు, బాగా మంచి స్టాండర్డ్ లేకపోవచ్చు, సత్తా లేకపోవచ్చు, ధనం లేకపోవచ్చు, దేవుడు నీకు మాట ఇచ్చాడు అని అంటే అది ఎలా నెరవేరుస్తాడు? నీకు మనకి కొంచెం టాలెంట్ కనబడితే పర్వాలేదులే, కొంచెం జాబ్ వస్తుందేమో అనే ఎక్స్పెక్టేషన్ మనకు ఉంటుంది. పర్వాలేదు, కొంచెం ధనం ఉంది కదా, ఇంకొంచెం మంచి సంబంధం తీసుకురాగలం అనుకో. ఏది కూడా మనకు తాహతకు మించి ఏది లేదు కనబడినప్పుడు దేవుడిచ్చిన మాట నేను దేవుణ్ణి అని ప్రూవ్ చేసుకోవడానికి దేవుడు నెరవేరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాము దేవుడు అనగా ఒంటరిగా ఉన్న అబ్రహాముని గొప్ప జనముగా చేస్తానన్న దేవుడు గొప్ప జనముగా చేయడానికి ఏది కనబడకపోయినా ఆయన మాట ఇచ్చాడంటే నెరవేరుస్తాడు. నేను చెప్పేది ఇప్పుడు ఏమిటంటే, దేవుడు ఏ మాట ఇచ్చాడో ఆ మాటను గట్టిగా పట్టుకోవాలి, అంతే. మన వంతు, మన బాధ్యత, మనం చెయ్యాల్సింది అది ఒకటే. నువ్వు అన్నావు, ఆ రోజు నాతో మాట్లాడారు, ఆ మాట ప్రకారం నువ్వు చేస్తావు. మరి ప్రస్తుతం ఏదన్నా కనబడుతుందా? నీ భార్య వయసు ఎంతయా? 30 సంవత్సరాలు. ఆమె విషయంలో దేవుడు మనల్ని ఇలా చేస్తా అన్నాడంటే పక్కున నవ్వింది. నవ్వడంలో ఆశ్చర్యమేం లేదు కదా. మనం కూడా అంటాం, ఇదిగో నువ్వు అమెరికా వెళ్ళిపోతావను, ఆస్ట్రేలియా వెళ్ళిపోతావని ఎవరైనా అన్నారనుకో, మిన్ను కూడా నవ్వచ్చు. మా నాన్న ఈ స్కూల్లో జాయిన్ చేశాడు, అమెరికా ఎక్కడ, ఆస్ట్రేలియా ఎక్కడ, నేను ఎక్కడ అంటే మన స్థితిని బట్టి మనము వెళ్ళగలమా లేదా అని మాట్లాడతాం. ఇక్కడ మాట నీ స్థితిగతులను బట్టి, నీకున్న జ్ఞానాన్ని బట్టి, నీకున్న తెలివిని బట్టి కాదు, దేవుని మాటను బట్టి నువ్వు విశ్వసించాలి. దేవునికి స్తోత్రం. ఆ దేవుడు ఎలాంటి దేవుడు? ఎవరు ఆ దేవుడు? సర్వలోకమునకు, సర్వలోకాన్ని సృజించిన దేవుడు, భూమికి ఆకాశమునకు ఆయనే దేవుడు. అన్నీ కూడా ఆయన చేతిలో ఉన్నాయి. ఉదాహరణగా ఈరోజు నా బిడ్డ చెప్పిన మాట నాకు చాలా ఆశ్చర్య సంతోషం అనిపించింది. ఏమిటి అని అంటే, వారం రోజుల క్రితమే నేను మిన్నుకి కంబాక్స్ బుక్ చేసి నేను తెప్పించి ఇంట్లో ఉంచేశాను. వారమైంది అది.
నా మనసులో ఆలోచన వచ్చింది, మిన్నుకి కంబాక్స్ తీసుకోవాలి. దేవుడు ఆలోచన కలిగించాడు. మంచి బాక్స్ చూసి ఆర్డర్ చేశాను. ఎప్పుడూ ఒకటే కలర్ కాకుండా ఒక మంచి కొంచెం వేరియేషన్ ఉంటే బాగుంటుందని బిడ్డలు ఇష్టపడే ఒక మంచి బాక్స్ తీసుకుని ఆర్డర్ చేసి ఎప్పుడో వారం క్రితం తెప్పించి పెట్టాను దాన్ని. తర్వాత ఈరోజు ఎప్పటిలాగా రెగ్యులర్గా ఇవ్వాలని అనిపించలేదు ఎందుకో. ఈసారి మిన్ను మీద ప్రత్యేకమైన ప్రేమ వచ్చింది నాకు. మరి స్పెషల్గా బిడ్డను సంతోషపరచాలనుకుని కొద్దిగా పాయసం చేసి అది పంపించాను. తర్వాత తాను చెప్పినటువంటి మాట ఏంటంటే, మరి రాణి సిస్టర్ చెప్పారు, కంబాక్స్ కావాలని ఎవరు తనకు తెలిసిన వాళ్ళు బాక్స్ కావాలని, ఏం కావాలని అంటే కంబాక్స్ కావాలని అడిగిందట.
నన్ను అడిగిందట. నన్ను అడిగిందట.
అది చిన్న చిన్న ఎందుకమ్మా నీకు ఏదైనా డ్రెస్ కావాలని అడిగారని చెప్పారు. మరి తన మనసులో ఉంది, అదెందుకు ఇదెందుకు అని మనం సహజంగా తీసేస్తాం. కానీ వారికి ఏది ఇష్టమో అది ఇచ్చినప్పుడు వారి సంతోషం వేరు కదా. మరి ఆ బిడ్డ తర్వాత నేను గిఫ్ట్ పంపించినప్పుడు చూసి ఓపెన్ చేసి చాలా సంతోషపడింది. అంటే మన మనసులో తన మనసులో ఆలోచన నాకు తెలుసా? నాకు తెలీదు. వారం క్రితమే మరి దాన్ని తీసుకురావటం, బుక్ చేయటం, ఆర్డర్ చేయటం, దాన్ని తీసుకుని నేను మార్నింగ్ పంపించడం, ఇదంతా అంటే మీకు దీనిలో అర్థమయ్యేది ఏంటి?
దేవుడు
మనస్సు ఎరిగిన దేవుడు.
దేవుడు.
అర్థమవుతుందండి? మనసు ఎరిగిన దేవుడు ఉన్నాడు. నీ హృదయం అంతరంగాన్ని ఎరిగిన దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. అది మన దేవునిలో ఉన్న గొప్పతనం. మనం అడిగినది ఇవ్వడానికి మన తల్లిదండ్రులు సహకరించలేకపోవచ్చు, లేదా మనం చేసుకున్న భర్త, మన పిల్లలు, మన ఇంటి వారు మన కోరికను తీర్చలేకపోవచ్చు. కానీ నీ హృదయాన్ని ఎరిగిన దేవుడు దాని విషయంలో తప్పక నీకు సహాయం చేస్తాడు, నిన్ను తృప్తిపరుస్తాడండి. అది అబ్రహాము దేవుడు. ఆ దేవుడు అబ్రహాము ఆలోచన తెలుసు, మనసులో ఉంది ఆలోచన. చాలాసార్లు తన దగ్గర ఉన్న పనివారిని పిలిచి వారిని చూసి అండేవాడు ఏమనంటే, ఇంతమంది పనివారు ఉన్నారు కానీ నాకు ఒక్క కుమారుడు కూడా లేకపోయినే, ఈ ఆస్తి అంతటికి వారసుడు లేకపోయినా అని బాధపడ్డాడు. అయినా ఆ బాధ దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని తొలగించే స్థాయి వరకు తీసుకెళ్ళాల. లేడు కదా, సరే it's okay, దేవుడు మాట ఇచ్చాడు కదా, ఏం చేస్తాడో ఏమో. చివరి మినిట్ వరకు వెయిట్ చేయాలి మనం, లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయాలి. ఒకవేళ మనం ఎలా నమ్మాలి తెలుసా దేవుణ్ణి? ఒకవేళ అబ్రహాం చచ్చిపోయినా ఎలాగైనా దేవుడు జన్మించగలడేమో, అంతటి గుడ్డి విశ్వాసం మన దేవుని మీద మనం పెట్టుకో. మరి అబ్రహాం ఎప్పుడైతే విశ్వసించాడో తను విశ్వసించినట్లే వృద్ధాప్యంలో ఒక చక్కని కొడుకుని దేవుడిచ్చాడు.
అనేక జనములకు ఆశీర్వాదంగా చేస్తానన్న దేవుడు ఒక్కడిని ఇచ్చాడు. మనం అనుకుంటాం పట్టుమని 10 మంది పిల్లలు ఇస్తే 10కి 10 పుట్టి, 10కి 10 పుట్టి, 10కి 10 పుట్టి, అలాగ నేను బతుకున్నాం కానీ ఒక 50-100 మంది పిల్లలు అయితే ఈ 100 మంది నెక్స్ట్ జనరేషన్ ఒక 1000 మంది పిల్లలు అలా మనం ఊహించుకుంటాం కదా. 10 రూపాయలు ఇప్పుడు నీకు మంచి ఉద్యోగం ఇస్తానని 1000 రూపాయలు ఉద్యోగం వచ్చింది అనుకోండి, మనం ఏమనుకుంటాం? ఇదా మంచి ఉద్యోగం, మంచి ఉద్యోగం అని చెప్పి 1000 రూపాయల జీతంతో ఏమిటి అనుకుంటాం. దేవుని కార్యాలు ఆరంభం ఎప్పుడు కూడా అంటే ప్రతిసారి అలా ఉంటుందని కాదు, మనం చెప్పలేము. దేవుని ఆశీర్వాదం ఒక్కడిని ఇచ్చాడు దేవుడు. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, ఒక్కడినిచ్చిన దేవుడు వృద్ధాప్యంలో అబ్రహాంకి ఇచ్చాడు. అబ్రహాము చనిపోయాడు, వృద్ధాప్యం వయసు పెరిగిపోయింది, చనిపోయాడు. మరి ఈ ఒక్కడికి తోడెవరు? ఈ ఒక్కడికి దిక్కెవరు?
అబ్రహాం దేవుడు.
శారమ్మ చనిపోయింది. కానీ ఒక్కడిగా ఉన్న ఇస్సాకుకి ఎవరు తోడుగా ఉన్నారు?
అబ్రహాం దేవుడు.
దేవుడు. అబ్రహాము నీ తండ్రి దేవుడు అంటాడు. నేనున్నా తోడు. అమ్మ తోడు లేకపోవచ్చు, నాన్న తోడు లేకపోవచ్చు, తల్లిదండ్రులు తోడు లేకపోవచ్చు, అన్నదమ్ములు తోడు లేకపోవచ్చు, నీకు ఎవరు తోడు ఉంటారు?
దేవుడు.
దేవుడు తోడుగా ఉంటాడు. నిజమే కదా. మరి తన తండ్రి చేసినటువంటి బావులు, తన తండ్రి తవ్విన బావులన్నీ శత్రువులు.